Hi, I'm Doctor Mahi Bharadwaj. చిన్న చిన్న ప్రాబ్లమ్స్కే చాలా ఆందోళనకు గురై చాలా వరకు డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే అనారోగ్య సమస్య గురించి వింటే మీకు అనిపిస్తుంది మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అన్నీ చాలా చిన్నవని. అదేంటి అంటే అటాక్సియా. అటాక్సియా అనే ప్రాబ్లం ఏదైతే ఉందో ఇది మెదడులోని సెరెబ్రెలం అనే భాగాన్ని పీడించే ఒక రుగ్మత, అంటే దానికి వచ్చే ఒక వ్యాధి. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే శరీరం పైన నియంత్రణ కోల్పోవడం, సమన్వయం కోల్పోవడం అనేది జరుగుతుంది. అంటే ఇది ఎలా ఉంటుంది అంటే డైలీ ఎవ్రీ సెకండ్ మన కదలికలు, మన శరీర కదలికలు ఏవైతే ఉన్నాయో ఆ కదలికలే వాళ్ళ కంట్రోల్లో లేకుండా జరిగే ఒక ప్రక్రియ. అంటే ఎంత భయంకరమైన, ఎంత హృదయ విదారకమైన వ్యాధి అంటే వాళ్ళ మానసిక ఆందోళన అనేది చాలా విపరీతంగా ఉంటుంది. ఇదేంటి అంటే సపోజ్కి వాళ్ళు నడుస్తూ ఉన్నారు, వాళ్ళు రైట్కి వెళ్ళ వెళ్తూ వెళ్ళాలని అనుకుంటున్నారు, కానీ లెఫ్ట్కి వెళ్తుంటారు. అంటే వాళ్ళకి వాళ్ళ కంట్రోల్ అనేది ఉండదు. దాంతోపాటు కూర్చోవడం, నిలబడడం, మాట్లాడడం ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండదు. చిన్న చిన్న పనులు ఎవ్రీ సెకండ్ రొటీన్గా చేసే పనులు కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండవు. అంటే ఒక్కసారి ఆలోచించాలి అది ఎంత తీవ్రమైన వ్యాధి అటాక్సియా అనేది. దీంతో పాటు ఇప్పుడు మనం నడుస్తూ ఉంటే ఒంటి కాలుతో నడిచినాం అనుకోండి, మనకి ఎలా ఉంటుంది? బ్యాలెన్స్ ఉంటుందా? ఉండదు కదా. సేమ్ ఇది కూడా అటాక్సియా వచ్చిన పేషెంట్ ఎలా ఉంటారంటే వాళ్ళు నడిచి వస్తూ ఉంటే వాళ్ళు తాగినట్టు, ఊగినట్టు, బ్యాలెన్స్ అవుట్ అవుతున్నట్టు, రకరకాలుగా వాళ్ళ పోస్చర్ అనేది రకరకాలుగా జరుగుతుంటుంది. ఒకసారి అటాక్సియా వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్, ఎంటైర్ లైఫ్ హరిబుల్గా ఉంటుంది అనేది మనం ఆలోచించవచ్చు. కాబట్టి చిన్న చిన్న వాటికి బాధపడడం, చిన్న చిన్న వాటికి ఇబ్బంది పడడం కాకుండా ఇలాంటి వ్యాధులు కూడా ఉన్నాయి కాబట్టి మీకు వచ్చినది ప్రతిదీ కూడా చిన్నదే అనే భావన, అనే పాజిటివ్ దృక్కోణంతో ఉండాలి.